హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఇప్పుడైతే అంతా బాగానే ఉంది.
ఇక బాగానే ఉంది. అంటే సిచ్యువేషన్ ఏంటంటే మనం మనని మన మనసుని సర్ది చెప్పుకోవాలి కాబట్టి అంతే అండి. ఇంకా
ఎంత బాధ ఉన్నా కూడా దాన్ని అదుపు చేసుకొనే ఉండాలి కదా. బాధ వచ్చినా కూడా అప్పుడు ఇప్పుడు చెప్తున్నా కూడా దాన్ని మళ్ళీ ఏదో రకంగా బ్యాడ్గానే చేస్తుంటారు. అందుకోసమే
కాబట్టి మేము ఇక దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేకున్నాం, ఆ విషయాన్ని బయట పెట్టలేము.
దాని గురించి కూడా ఏం మాట్లాడదలుచుకోలేదు. ఇంట్లో కూడా ఏం దాని గురించి తీయలేదు. ఏం కొంచెం తీసినా కూడా మరీ ఎక్కువ బాధ ఇంకా వెంటనే గుర్తొస్తుంది కాబట్టి అందుకే మేమైతే ఏం తీయలేదు.
హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నాం. ఏంటంటే మనకు దేవుడు ఇచ్చిన దాంతో, మనకు దేవుడు మీకు ఇదే ప్రాప్తం అన్న దాంతో మేము హ్యాపీగా ఉండాలి కాబట్టి అదే విషయాన్ని అయితే మా మనసుకు అనుకోవడము, నేను లత డిస్కషన్ చేసుకోవడం, చిన్నన్న మాకు అదే చెప్పడము, ఆ టాపిక్ గురించి మాట్లాడొద్దు అంటున్నాడు కాబట్టి ఆ టాపిక్ గురించి మేమైతే ఇంట్లో ఎవరూ మాట్లాడట్లేదు.
అందరూ అయితే అడుగుతున్నారు సిజరీనా నార్మలా అని. ఫస్ట్ డెలివరీ ఎప్పుడైతే సిజరీనే అయింది.
అప్పుడు కూడా నెలలు నిండాలి కదా,
ఇప్పుడు అప్పుడు కూడా నెలలు నిండలేదు, ఇబ్బంది అయ్యే డెలివరీ అయింది.
అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. సెవెంత్ మంత్ దాటింది అంతే, సెవెంత్ మంత్ దాటింది. మేము నార్మల్గా అనుకున్నాము, ఇంకా అది డెలివరీ అయిపోయింది.
ఫస్ట్ డెలివరీ అప్పుడు డెలివరీ ఎక్స్పీరియన్స్ లేదు, ఇప్పుడు డెలివరీ ఎక్స్పీరియన్స్ అయితే లేదు.
ఎక్స్పీరియన్స్ లేదు, ఎందుకంటే
ఏదో ఒకటి ఇబ్బంది అయ్యే డెలివరీ అయింది కానీ పూర్తిగా నెలలు నిండి డెలివరీ పెయిన్స్ వచ్చి, మామూలుగా ఇవి కూడా డెలివరీ పెయిన్సే అంటారు కానీ నెలలు నిండిన తర్వాత వస్తే బాగుంటుంది, అది తెలుస్తుంది కొంచెమైనా అని చాలా మంది అయితే అన్నారు.
నెలలు నిండి అట్లే
కానీ నాకు అదృష్టం లేదేమో, అందుకోసమే.
మేమేమనుకున్నామంటే డెలివరీ పెయిన్స్ దాకా ఉండి తనకు డెలివరీ టైం వచ్చే వరకు తను కొంచెం ఉండగలిగితే అదొక హ్యాపీనెస్. ఏమనుకున్నామంటే మేము ఆ చిన్నన్న కూడా అదే చెప్పినాడు ప్రతిరోజు కూడా, ఏం రెస్ట్ తీసుకో, టెన్షన్ పడొద్దు, రెస్ట్ తీసుకో. ఎందుకనంటే నెలలు నిండి పుడితే బిడ్డలు బాగా వెయిట్తో పుడతారు. అదే మాకు ఫస్ట్ నుంచి కూడా ఉండింది, అదే మేడం ఫస్ట్ నుంచి కూడా చెప్పింది అదే.
ఫస్ట్ సారి ఎక్స్పీరియన్స్ చేసినాం కాబట్టి ఇబ్బంది అంతా.
కాకపోతే ఏంటంటే
రెండోసారి నాకు ఎంత ఇబ్బంది అయినా 9 మంత్ పడే వరకు ఓర్చుకుంటానే వచ్చిన. పడిన 2 వీక్స్కి అట్లా ఇబ్బంది అయింది. అప్పుడు కూడా కొంచెం ఓర్చుకుందామనే ట్రై చేసిన కానీ అప్పటికి ఇంకా ఏమో ఇంకా వాటికి రాసి పెట్టుంది కాబట్టి డెలివరీ అయితే చేసింది.
ఇంకోటి ఏంటంటే ఫస్ట్ సిజేరియన్ అయింది. నెక్స్ట్ మేము ఏం చెప్పినామంటే మేడంకి ఇట్లా నార్మల్ కొంచెం చేస్తే
ప్రెగ్నెన్సీ నిలబడగానే 5th month పడగానే పోయి అయితే అడిగినాము, మేడం నార్మల్ డెలివరీ ఏమన్నా కుదురుతుందా అంటే, కుదిరినంత వరకు మనం చేద్దామమ్మా, నీకు పొట్ట చాలా అది సాగిపోయింది కాబట్టి ఎక్కువ ప్రెషర్ పెట్టినా కూడా అవి కుట్లు అనేది చీలుతా వస్తాయి, మళ్ళీ నీకే ఇబ్బంది అవుతుంది.
పతలా కాబట్టి నేనేం చెప్పినా అంటే నార్మలా సిజరీనా అది విషయం కాదు. నేనేం చెప్పిన అంటే నార్మల్ అయితే తన పని తను చేసుకోగలుగుతుంది, తనకి ఇబ్బంది లేకుండా అవుతుందని మేము, నేను చిన్నన్న లత అదే మాట్లాడుకున్నాం. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత గుర్తుగా కూడా అడిగినాం ఏమనంటే నార్మల్ డెలివరీ అయితే కొంచెం తనకి ఇబ్బంది లేకుండా ఉంటుందని మేము అదే అనుకున్నాము.
అంటే ఫస్ట్ సారి సిజరీన్ అయినప్పుడు చాలా ఇబ్బంది అయింది, ఇద్దరిని చూసుకోవాలా, ఆ కుట్ల దగ్గర పెయిన్, అది చాలా అయితే ఇబ్బంది అయింది. రెండోసారి ఇట్లా కుదురుతాదేమో అని అయితే అడిగినాము.
అంటే మనము డాక్టర్ని అడగాలంట, కొంచెం నార్మల్ అయ్యేటట్టు చూడండి అని అన్ని అడగాలి, లేకపోతే ఖచ్చితంగా సిజరిన్ చేస్తారని అన్నారు. కాకపోతే డాక్టర్లు ఎట్లున్నారంటే నార్మల్ అయ్యేటట్టు ఉంటే నార్మలే చేస్తున్నారు, సిజరిన్ అయ్యే పక్షంలో ఉంటే సిజరినే చేస్తున్నారు అనమాట. అంటే మనకు తెలిసిన మన సర్కిల్లో, బయట సర్కిల్ అయితే
మేడం మాకు క్లారిటీగా చెప్పింది ఒకటే, మీరు కావాలంటున్నారు కాబట్టి నేనేం చేస్తా కానీ పొట్ట ఎక్కువ సాగిపోయింది, కుట్ల దగ్గర ఇబ్బంది అయి తల్లికి ఇబ్బంది అయితే మరి ఏం చేయలేను,
ఏం చేయలేను, నేనైతే నార్మల్కి ట్రై చేస్తా, మీరైతే నెలలు నిండేదాకా కొంచెం జాగ్రత్తగా ఉండండి.
మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను కానీ మరి ఇబ్బంది అయితే తల్లికి ఇబ్బంది అవుతుంది మళ్ళీ, అందుకోసమే వద్దులే, నెలలు నిండిన తర్వాత కుట్లది మందం చూసి మనం చేసుకుందాం అని అయితే చెప్పింది.
ఇంకోటి ఏంటంటే ఆ లతకు ఏం చెప్పినా అంటే ఫస్ట్ నుంచి జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే లోపల బేబీస్ గ్రోత్ ఉండాలి కాబట్టి. నెలలు నిండిన తర్వాత డెలివరీ అప్పుడు ఏంటంటే మదర్ మేము ఏమంటారంటే మదర్ హెల్త్ గురించి చూసుకుంటాం.
ఫస్ట్ నెలలు నిండకుండా పుడితే బేబీస్కి ప్రాబ్లము చూసుకోవాలి గెయిన్ అయ్యేటట్టు, నెలలు నిండిన తర్వాత తల్లికి ఇబ్బంది కాకుండా చూసుకోవాలని అయితే చెప్పింది.
అది చూసుకొని మేము డెలివరీ అనేది మేము ప్లాన్ చేస్తాము అని చెప్పినారు. ఎందుకంటే నార్మల్ డెలివరీ అప్పుడు ఎక్కువ పుష్ చేయడము అట్లా ఉంటుందంట, ఇదేంటంటే కుట్లు కాబట్టి ఇబ్బంది అవుతుంది అని చెప్పినారు. మేము నార్మల్ డెలివరీకే ఫిక్స్ అయిపోయినాము, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే దానివల్ల ఏమైపోయిందంటే మార్నింగ్ నుంచి కొంచెం కొంచెం ఆ 2 రోజుల నుంచి కొంచెం కొంచెం నొప్పి వస్తూ ఆగుతుంది. అంతకుముందే హాస్పిటల్కి పోవడము, హాస్పిటల్కి పోయినప్పుడు ట్యాబ్లెట్లు ఇవ్వడం అట్లయితే జరిగింది. ఇది నార్మల్ నొప్పే కదా, ఇక్కడ నెలలు నిండుతున్నా కొద్ది ఇబ్బంది అవుతుంది కదా అని అనుకున్నాము. లత చెప్తున్నా కూడా నేను కొంచెం ధనియాల నీళ్ళు అట్లా సోంపు నీళ్ళు అట్లా కాంచిస్తానే ఉన్నా.
ఎంత ఇబ్బంది అవుతున్నా కూడా అట్లే ఓడ్చుకుంటూ వచ్చినా కానీ
ఎందుకంటే ఫస్ట్ సారి కొంచెం ఎక్స్పీరియన్స్ చేసింది కాబట్టి రెండోసారి ఏం కాదనుకోకుండా అట్లా అయితే చేసింది. ఇక ఆ రోజు పొద్దున్నుంచి నొప్పులు ఎక్కువనే వస్తున్నాయి. నేను బ్లాగ్ కూడా తీసిన. హాస్పిటల్కి పోతే ఏం చెప్పినారంటే 4 అవర్స్ అయితే చూడండి, దీన్ని దాటితే మాత్రం ఖచ్చితంగా సిజరిన్ చేయాలని చెప్పినారు. అప్పుడు మేము మేడంని అడిగితే ఏం చెప్పినారంటే ముందు స్కానింగ్ దగ్గరికి పోయిరండి, స్కానింగ్ దగ్గరికి పోయేసి వస్తే మేము కుట్ల మందము ఇది ఏంటి అంటే నార్మల్ పెయిన్సా లేకపోతే డెలివరీ పెయిన్సా చూసుకుంటారంట. అంటే కొందరు అంటున్నారు ఫస్ట్ సారి సిజరిన్ అయిందనుకోండి, చాలామంది అయితే అంటున్నారు ఫస్ట్ సారి సిజరిన్ అయిందనుకోండి సెకండ్ ఖచ్చితంగా సిజరినే, మీకు ఎందుకు నొప్పులు వస్తాయని కొందరు అయితే క్వశ్చన్ అయితే రేజ్ చేసినారు.
రెండోసారి కూడా సిజరీనే చేస్తారా,
దానికి ఏం చెప్తున్నా అంటే మేడం ఏం చెప్తున్నారంటే డాక్టరు లోపల ఉన్న బేబీకి తెలియదు ఇంతకుముందు సిజరిన్
సిజరీన్ అయిందా నార్మల్ అయిందా బేబీకి అయితే తెలియదు కదా, బేబీ పడే పెయిన్స్ అవి వస్తానే ఉంటాయి, డెలివరీ పెయిన్స్ అని.
తెలియదు, వస్తానే ఉంటాయి, లోపల ప్రాసెస్ జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే టైం దాటిపోతుంది, లేకపోతే బేబీ బయటకు వచ్చే టైం కాబట్టి బేబీని బయటికి పుష్ చేస్తానే ఉంటుందట. న్యాచురల్ సిమ్టమ్స్ అంటే మన సృష్టి కాబట్టి మీరు సిజరిన్ అయినా చేసుకోండి, నార్మల్ అయినా చేసుకోండి, కాకపోతే సిచ్యువేషన్ అయితే అట్లా వస్తూ ఉంటుందట. పెయిన్స్ వచ్చేది అయితే అంతే. మీకు సిజరిన్ అయింది కాబట్టి
సిజరీన్ అయితే ఫలానా డేట్కే రావాలా, సిజరిన్ చేసుకోవాలా అని అయితే ఏం కాదు, పెయిన్స్ అయితే వస్తాయంట.
వస్తాయని చెప్పినారు. అందుకోసమే, ఎందుకంటే లతకు పెయిన్స్ వచ్చినప్పుడు వీడియో చేస్తే కొంచెం మంది అయితే అన్నారనమాట. దాని గురించి అయితే క్లారిటీ ఇస్తున్నా. అయితే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత 4 అవర్స్ అయితే చూడాలన్నారు. స్కానింగ్ గీనింగ్ అంతా చేసుకున్నాం. స్కానింగ్ దగ్గర ఇబ్బంది అయింది, అంతా చేసుకున్నాం. చేసుకున్న తర్వాత ఏం చెప్పినారంటే, మేడం కొంచెం కుట్ల దగ్గర పతలా ఉంది, మేము నార్మల్ చేయడానికి ట్రై చేస్తాము, డాక్టర్లు వస్తారు, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ని కూడా పిలుస్తారు. పుష్ చేసినప్పుడు పొట్ట దగ్గర ఏమన్నా ఇబ్బంది అయితే, అంటే కుట్ల దగ్గర ఇబ్బంది అయితే అప్పుడు మనం మదర్ని సేవ్ చేయడానికి చూడాలి కాబట్టి నెల నిండే వరకు మాత్రం బేబీస్ని, నెల నిండిన తర్వాత మదర్ని కాబట్టి అని అన్నారు. మేడం ఒకసారి చూడండి, ఇక మేము మా చేతిలో ఏం లేదు, డాక్టర్ మీరు ఏది చెప్పితే మేము అదే వినాలి ఖచ్చితంగా అని చెప్పినాము. సిజరిన్ చేయాలని చెప్పినారు. సిజరిన్ చేసేటప్పుడు కూడా ఫోటోలు ఎత్తుతారు, కొందరు అయితే వీడియోలు ఎత్తుతారు, ఫోటోలు ఎత్తినారనమాట. అంటే మేము అడిగినాం తర్వాత.
మాకు చూపించినారు కాబట్టి అది మాకు తెలుసు, మళ్ళీ అందరికి చూపిస్తారో లేదో తెలియదు.
అయితే కొందరు నేను వీడియో అడిగిన నర్సుని అడిగితే, అన్న అది మెడలో పేగేసుకొని, ఆహా వీడియో మెడలో పేగేసుకుంటే వీడియో తీస్తాము, మీ వాళ్ళు మెడలో పేగేసుకోలేదు కాబట్టి వీడియో తీయలేదు, కుట్ల దగ్గర చాలా పతలాగా ఉంది కాబట్టి ఫోటోలు అయితే తీపిచ్చినారని.
పేగేసుకుంటే ఫోటోలు తీసుకుంటాము. ఆల్రెడీ లోపల కొంచెం కుట్టు అయితే ఊడిపోయింది, లోపల ఒక పొరకు.
అంటే ఎట్లా అయిపోయిందంటే ఆ వీడియో తీస్తారు, వీడియో కాదులే ఫోటో తీస్తారు, మళ్ళీ వీడియో అంటే వీడియో పెట్టమంటే నేను ఏంచి పెడతాను, వీడియో లేదు కాబట్టి. అయితే ఫోటోలు చూపించిన తర్వాత లతను రూమ్కి షిఫ్ట్ చేయగానే మేడం వచ్చి ఒకటే చెప్పినారు, ఇది చూడండి ఈ రోజు కనుక మనకు సిజరిన్ అయింది కాబట్టి ఇంత మేలుగా ఉంది, ఈ రోజు కనుక గడిచి ఉంటే మాత్రం కుట్లు మాత్రం చిట్లేటివి, చూడండి ఎంత ఉందో ఒక పేపర్ మందంలో ఉంది, దానివల్ల ఎక్కువ ఇక్కడ పెయిన్ రావడం ఒకటి, ఇక డెలివరీ టైం అయిపోయింది కాబట్టి అంటే మళ్ళీ డెలివరీ డేట్ వచ్చేసిందని మీరు అనుకోవచ్చు, 1 మంత్ ముందే లతకైతే డెలివరీ అయితే అయింది. నెక్స్ట్ మంత్ 16కు రావాల్సింది ముందే అయిపోయింది అనమాట, అంతేగా చిరానా? మేమేమనుకున్నామంటే ఇంకా 1 మంత్ టైం ఉంది కదా, ఇంకా 1 మంత్ టైం ఉంది కదా అనుకున్నాం. ఆ 1 మంత్ లేదు, గిన్ మంత్ లేదు, అంతా అయిపోయింది. అంటే దేవుడి సృష్టి అది, డెలివరీ అయ్యేది కాంది అది మన చేతిలో ఏముండదు, నార్మల్ అయినా సిజరిన్ అయినా.
ఆడికి ఆ రోజు స్కానింగ్ తీసుకున్న తర్వాత కుట్ల మందము అదంతా చూసుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఏం వద్దులే కొద్దిసేపు చూసుకుందాం, అక్కడే ట్యాబ్లెట్లు ఇంజక్షన్లు అయితే వేసినారు. తగ్గుతాదిలానే ఇంటికి వచ్చినా నేను.
ఎందుకంటే మేడం ఏం చెప్పినారంటే హాస్పిటల్ ఉండి 4 అవర్స్ చూస్తారా, 4 అవర్స్ వరకు కూడా ఆ డెలివరీ పెయిన్స్ తగ్గుతా వస్తాయంట, తగ్గుతా వస్తాయి, తగ్గుతా వస్తూ ఉంటాయి అబ్బా.
ఆహా, పోయే కొద్దీ పెరుగుతూ ఉంటాయంట, తగ్గవంట.
అట్లా చెప్పినారు, నాకు సరిగ్గా తెలియదు కాబట్టి. అట్లయితే కొంచెం చెప్తారు కదా, సర్ది పెయిన్లు ఏవి, డెలివరీ పెయిన్స్ ఏవి అని లతకి చెప్తారు కాబట్టి దాని ప్రకారం అయితే ఇక మేము సాయంత్రం అయితే బయలుదేరి అయితే వెళ్ళిపోయినాము.
ఫస్ట్ సారి సిజరిన్ చేసినారు కాబట్టి ఇప్పుడు కూడా నార్మల్ డెలివరీకి చాలా అయితే ట్రై చేసినారు. నాకు ఇబ్బంది, కుట్లకాడ ఇబ్బంది అవుతుంది, తల్లికి ఇబ్బంది అవుతుంది అని అయితే ఇప్పుడు కూడా సిజరీనే చేసినారు.
అందరైతే అడిగినారు నార్మలా సిజరీనా అని, సిజరీనే అండి. కాకపోతే అప్పటికంటే ఇప్పుడు చాలా కష్టమైంది, బ్లడ్ లాస్ అయితే చాలా అయిందనమాట. అది ఎంత అంటే ఇక నేను చెప్పలేను, చాలా వీక్ అయిపోయింది. అందరేమో ఇది హాస్పిటల్ కాదు, అది కాదు, ఇది కాదు అన్నారు.
కానీ హాస్పిటల్లో వాళ్ళకి తెలుస్తుంది.
హాస్పిటల్ కాదు, హాస్పిటల్ కాదు, ఒక బెడ్ మీద బ్లడ్ కింద బెడ్కు అంటకుండా ఒక షీట్ వేస్తారు. అది ఆపరేషన్ అయిన వాళ్ళకే వేస్తారు. వీడియోలో చూడండి, ఆ రెడ్ షీట్ వేసినారు కదా చిన్న, రెడ్ క్లాత్ లాంటిది
వాళ్ళకు ఆ స్ట్రెచ్చర్ నుంచి బెడ్ మీద పడుకోబెట్టడానికి అది పనికొస్తుంది.
ప్లాస్టిక్ది, అది కూడా బ్లడ్ కింద కాకుండా బెడ్షీట్లకు కాకుండా రెడ్ రబ్బర్ షీట్ లాంటిది ఆపరేషన్ అయిన వాళ్ళకి వేస్తారన్నమాట.
పిల్లలకి వేస్తారులే రబ్బర్ షీటు.
అది చూసి కూడా అది హాస్పిటల్ కాదంటే మేము ఇక దాని గురించి ఏం మాట్లాడలేమండి. ఎందుకంటే మేము ఉండే బాధలో మేము ఉన్నాము. ఇక అది హాస్పిటల్ కాదు అవును అంటే మేము దానికి ఏం సర్టిఫికెట్ అయితే ఏమి ఇవ్వలేము.
అందరూ అయితే అడిగినారు కదా సిజరీనా నార్మలా అని. నాకైతే సిజరీన్ అయ్యిందండి. ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, షేర్ చేసుకున్నాను.